ఎస్సీ వర్గీకరణ సాధించే వరకు గ్రూప్ వన్ టూ పరీక్షలను నిలిపివేయాలని కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నిరసన దీక్షలు రెండో రోజు కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో మహాజన సోషలిస్ట్ పార్టీ కరీంనగర్ అధికార ప్రతినిధి దండు అంజయ్య మాదిగ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ సాధించే వరకు గ్రూప్ వన్ టూ త్రీ పరీక్షలను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. మాదిగలపై వివక్ష చూపిస్తే సహించేది లేదన్నారు.
మాదిగ మహాజన సోషలిస్ట్ పార్టీ కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి. ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించేంత వరకు group one, group two, group three ఫలితాలను నిలిపివేయాలని చెప్పేసి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారము కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ముందు నేటికి రెండవ రోజు నిరసన దీక్షలు చేపడుతున్నాము. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. అయ్యా, తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఏబిసిడి వర్గీకరణ చేస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశానుసారము పాటిస్తానని చెప్పేసి అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలోనే ఏబిసిడి వర్గీకరణ తీసుకొస్తా అని చెప్పి నేటికి సంవత్సరం అవుతుంది. ఇప్పటి వరకు మీరు వర్గీకరణ సాధించ సాధించే ఆ దిశలో మేమేముంటే మీరు వర్గీకరణ పక్కకు పెట్టుకుంటూ ఒకటి group one, group two, group త్రీని నోటిఫికేషను తీసుకువస్తున్నారు. అయ్యగా దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు ఏదైతే మా మాదిగల మీద వివక్ష చూపిస్తుర్రో రాబోయే కాలానికి మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారము ఎంతో పోరాటము చేయడానికి కరీంనగర్ జిల్లా పక్షాన మేము ఎంఆర్పిఎస్ నాయకులం ఉన్నాము. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.